ధరణి గుమ్మడి దాల మందిర యశోవిశాల ధరణి గుమ్మడి దాల.
పాండునందన ఏమి చేయుదును, ఎన్నెటులైనాయా సుందరాంగిని చూడాలేమి కాను.
ఎంత చెప్పిన వినవు
పోయదవునే నన్న మాటలు నిజమనదావపు.
నేను చెడిపోను బావా, నీ దయ ఉంటే.
అవును,
కన్న మాట నిజమని దావపుడు కన్న తల్లి,
కన్న తల్లి అన్న తమ్ముల కాంతలాదిగ బంధుమిత్రుల,
కన్న తల్లి అన్నదమ్ముల
కన్న తల్లి అన్నదమ్ముల కాంతలాదిగ బంధుమిత్రుల,
కన్న తల్లి అన్నదమ్ముల
ఎన్ని చెప్పినాను గాని కన్న తల్లి నీవు ఇప్పుడు ఎన్న భాషదావు నేడు, ఎన్ని చెప్పిన వినవు నీవి కను.
వినవు నీవి కను చెడిపోయేదవునే నన్న మాట నిజమని దావపుడి.
అర్జున, ఎన్ని చెప్పినా వింటలేవు, చెడిపోతావు.
బావా
నేనన్న మాట నిజమని నీ మనసుకు అప్పుడు తలపోస్తావు.
నారాయణ
కన్న తల్లిని అన్నదమ్ముల కాంతలాదిగ బంధువుల మిత్రులను ఎడవాయడము జరుగుతుంది. ఆ అమ్మాయితో నీవు పొందుకోరడం అంటే వీళ్ళందరిని మాత్రం నువ్వు ఎడవాసి ఉండవలసిందే, కానీ ఆ అమ్మాయిని కోరాలంటే నీవు కొండతో ఢీకొన్నట్టు. విన్నావా? నా మాట విను, ఆ మాట మరచిపో.
బావా భావగారు బావరో నీ వటుల పలుకకుమా, ఎన్నైనాను నా జీవనాధారము నీవే సుమ్మా. బావా ఎన్నెటులైనా నా జీవనాధారము నీవే సుమ్మా. బావ చలల ముందే పావనాంగి నాకు చిక్కే త్రోవ ఆలోచించి చెప్పుమా. కావవే గుమ్మాడి దాల దేవజీవ దేవతనయ బావరో నీ వట్లు పలుకకుమా. నమో నారాయణాయ. భావ, నీ నోటికి ఆ మాట రాకూడదు.
అర్జున,
భావనాంగి అంటే అల్లిరాణి చిక్కే త్రోవ ఆలోచించు. నా భావములో అల్లిరాణిని చూపుతానంటే చూడనిచ్చావు గాని దానికి నాకు పెళ్లి చేసి పుణ్యం కట్టుకో బావా, నీ దండం పెడతా, నీ కాలు మొక్కుతా బావా, నీవే నాకు దైవము, నీవే నాకు తోడు నీడ.
సరే అర్జున, నీకు ఒక మాట చెప్తా విను.
ఏంటి బావది?
అర్మ, సరే సరే అర్జున, ఆ సరే సరే అర్జున, సంధ్య సమయమాయే, ఏ దప్పిగొనియుంటి ఎందైన తాగుటకును జలము గొని తెమ్ము పొమ్మి ఈ స్థలమునందే ఉండి ఆలోచనయు చేతు దండిగానో. ఆ ఆ ఆ ఆ
బావా
అర్జున, సరే సరే అర్జున, సంధ్య సమయము కావస్తున్నా, కానీ నాకు కాస్త దప్పి అంటే దాహమవుతున్నది.
అవును,
నీవు వెళ్ళి అడవిలో తిరిగి ఎక్కడనైనా చల్లని నీళ్లు తీసుకొని రమ్ము.
తిరిగి
ఈ స్థలము నందే ఉండి ఆ అల్లిరాణిని నీకు ఎలా జతకూర్చాలి, నీకు ఎలా పెళ్లి చేయాలి, ఆ అమ్మాయి ఎలా అయితే మన చేతికి చిక్కుతుందో అదంతయు నేను ఆలోచిస్తాను. కానీ నీవు వెళ్ళి నీళ్లు తీసుకొని రా.
సరే బావా, మరి మర్చిపోకు. నేను అక్కడికి పోయి ఇక్కడికి వచ్చే వరకు అల్లిరానికి నాకు చిక్క ఉపాయం ఆలోచిస్తానన్నావు కదా బావా.
ఇక నేను మరచిపోతానా? అర్జున వెళ్ళు, నీళ్లు తీసుకొని రా తొందరగా.
సరే.
నీవెంత తొందరగా వస్తే అంత మంచిది. సరే, అర్జునుడు నీళ్ళకని వెళుతున్నాడు అడవికి. ఆ అడవిలో ఒక బావి కల్పించి ఆ బావిలో అల్లిరాణి నీడను చూపిస్తాడు. ఆ అల్లిరాణిని చూసి ఈ నీళ్లు తెచ్చేది మరచిపోతాడా, లేకపోతే మా బావ దాహముతో ఉన్నాడు, ఈ అల్లిరాణితో పని నాకేంటి అని నీళ్లు తీసుకొని వస్తాడా? చూస్తాను, ఇప్పుడు అల్లిరాణిని కల్పిస్తాను. ఆ తర్వాత అల్లిరాణి ప్రతిబింబమును మాయం చేస్తాను. ఏమి ఆలోచిస్తాడో చూస్తాను. హోం.
నమో నారాయణాయ యదునందన హరిచందన మురళీ మోహన గోవర్ధన. యదునందన హరిచందన మురళీ మోహన గోవర్ధన. ఎంత పాడినా ఎంత వేడినా ఎంత పాడినా తనివి తీరని సంకీర్తన, ఆ తనివి తీరని సంకీర్తన.
యదునందన హరిచందన మురళీ మోహన గోవర్ధన. నిత్య నిరంజని జనార్దన, నిత్య నిరంజని జనార్దన స్వామి ఆనంద గోవింద మధుసూదన. నిత్య నిరంజని జనార్దన స్వామి ఆనంద గోవింద మధుసూదన. కష్టాలు నష్టాలు ఎన్నొచ్చినా, కష్టాలు నష్టాలు ఎన్నొచ్చినా నీ చల్లని నామమే మా రక్షణ. మురళీధర వరమివ్వరా మురళీధర రాధా మాధవ కరుణించవా, రాధా మాధవ కరుణించవా. యదునందన హరిచందన మురళీ మోహన గోవర్ధన. ఓంకార స్వరూప ఓ మాధవ, ఓంకార స్వరూప ఓ మాధవ, మమ్ము కరుణించి కాపాడు మా బాంధవ. ఓంకార స్వరూప ఓ మాధవ, మమ్ము కరుణించి కాపాడు మా బాంధవ. ఓం నమో నారాయణాయ. మా బావగారు చెప్పిన మాట ప్రకారముగా ఆ నారాయణను స్మరిస్తూ ఈ అడవులో తిరిగేసరికి కొరనగా బావి కనిపిస్తున్నది. ఈ బావిలో నీళ్లు తీసుకొని వెళ్ళడమే మంచిది. ఓం నమో నారాయణ. అల్లిరాణి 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 అల్లిరాణి, నన్ను చూసి నా పైన ప్రేమ కలిగాయి బావి కాడికి వచ్చావా దేవి, జలకాడడానికి వచ్చావా?
ఇక్కడ జారిపోయింది. నీ కోసానికి నీ కోసానికి
ఏంట్రా
అల్లిరాణి వహ్వారే గుల్మిచారి నాతో మాటలాడు వయ్యారి, వహ్వారే గుల్మిచారి. అల్లిరాణి నాతో మాటలాడు వయ్యారి, వహ్వారే గుల్మిచారి. అల్లిరాణి ఓ అల్లిరాణి, అల్లిరాణి, రారాజా వరుడగానా, రారాజా వరుడగానా, రతికేలి స్వల్పవే చానా, రారాజా వరుడగానా, రతికేలి ఏలగలేనా, రారాజా వరుడగానా. అల్లిరాణి రావే, రా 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 రావే రావే. బహువారే గుల్మిఠారి నాతో మాటలాడు వయ్యారి, బహువారే గుల్మిఠారి. ఆహా. వద్దు చాలించు చిత్తు, వద్దు చాలించు చిత్తు, నాకు వావే ఒక ముద్దు, వద్దు.
అసలు వాళ్ళే ఎందుకు ఇదంతా?
రావే అల్లిరాణి, అల్లిరాణి రావే, రా రా రావే. నాకు వావే ఒక్క ముద్దు, వద్దు చాలించు చిత్తు.
నాకు వావే నీ ముద్దు వద్దు నీ చిత్తు.
ఏ వెనక మరల బర్రెలు వస్తాయి, తొక్కు వదిలి పెడితే నీళ్ళకు. వెనక మరల బర్రెలు వస్తాయి, దొంగ పడతాను.
అల్లిరాణి, ఒక్కసారి నీ పెదవి నొక్కనిచ్చి నీ కుచమ్ముల చేత పట్టనిచ్చి బిడ్డలుగా నన్ను కౌగిలించుకున్నావా? ఆహా.
చూడనాయ
చూడానాయగా నా మనోహరిని బహువేడుకాయగా, చూడానాయగా
నా మనోహరిని బహువేడుకాయగా చూడనాయగా.
నా మనోహరిని బహువేడుకాయగా, చూడానాయగా. అల్లిరాణి రావే, అల్లిరాణి.
నా మనోహరిని బహువేడుకాయగా చూడనాయగా.
ఆహా. ఈడుదోడు ఈ రేడు లోకమున,
ఈడు తోడు ఈ రేడు లోకమున
ఈడుదోడు ఈ రేడు లోకమున
ఏడాలేని పువ్వోడి మిగిలవగల,
ఎడలేని పూబోడి,
లేని పువ్వోడి మిగిలవగలాడి
హఠము విడనాడి నన్ను చేపట్టు తెన్నడు చూడనాయగా.
నా మనోహరిని బహువేడుకాయగా చూడనాయగా.
అల్లిరాణి, నా మనోహరిని బహు వేడుకాయగా చూడనాయగా.
నా మనోహరిని బహువేడుకాయగా చూడనాయగా.
అల్లిరాణి, నిన్ను చూడగానే చాలా సంతోషం అనిపిస్తున్నది.
అమ్మాయేనా?
ఈడుదోడు ఈ రేణులోకమున ఏడలేని వగలాడి హఠము విడనాడి నిన్ను చేపట్టుటన్నాడు అల్లిరాణి. నీ వస్తావని నా కరడు కూడా అనుకోలేదు. బాహో, ఇదంతా నీకు సంకల్పితమే ఉన్నట్టున్నది. అల్లిరాణి నా దగ్గరికి పంపించడానికి ఆలోచన చేశావు. అల్లిరాణి పంపించావంటే నీకు పదివేల దండాలు బావా.
ఇప్పుడు అల్లిరాణి ప్రతిబింబమును మాయము చేస్తాను. ఇప్పుడేం ఆలోచిస్తాడు చూస్తా.
రావే అల్లిరాణి, అబ్బా అల్లిరాణి.
అల్లిరాణి అల్లిరాణి మాయం మాయం మాయా మాయ.
నారాయణ, ఎంత లోపల మాయ మాయే, నాకేమో తెలియదు మోసమాయే.
లోపల మాయ మాయే, నాకేమో తెలియదు మోసమాయే.
ఆహా. ఎంత లోపల మాయే నాకేమో తెలియదు మోసం. అలిరాణి, ఓ అలిరాణి, అయ్యో నారాయణ. ఇంటి మదనుని చేతి బంతి రత్నంబూరా తొట్టి తన్నిటు వాళ్ళే చింతోకిలో ముంచి ఎంత లోపల మాయ మాయే నాకేమో తెలియదు మోసమాయే.
నాకేమో తెలియదు మోసమాయే.
అలిరాణి, అలిరాణి, గింతి మదనుని చేతి బంతి అనగా మదనుని చేతిలో బంతి ఎలా ఉన్నదో అలాంటి అందమైన సుందరిమణి నిన్ను చూసేసరికి నాకెంతో ఆనందం అనిపించి కదా అలిరాణి. తరహసిత పూర్ణవదనంబు ఎన్న తరముగా నీ సోయగంబు.
ఎన్న తరముగా నీ సోయగం.
తరహసిత పూర్ణవదనంబు ఎన్న తరముగా నీ సోయగంబు. అలిరాణి,
ఎంత తరముగా నీ సోయగం.
కళ్యాణ జలములు కళ్యాణ జలములు కనిపించినంజాలో నారాయణ.
కళ్యాణ కనిపించినందాలో
పరమ సమ్మతము నాలో బాసిల్లుతుండేను ఎంత లోపల మాయ మాయే నాకేమో తెలియదు మోసమాయే. అలిరాణి, ఓ అలిరాణి,
నాకేమో తెలియదు మోసమాయే.
ఎంతలో మాయమైపోయావే. కనుమూసి తెరచినంతలో నీవు మాయమైపోయావు. ఈ నీళ్ళలో కనిపించేసరికి నాకెంతో సంతోషం అనిపించింది. నిన్ను తీసుకొని పోయింది మా బావ ఇంటికి పోకముందు ఇక్కడిని పెళ్లి చేస్తాడు నీకు నాకు అనుకొని ఆశపడ్డాను. కానీ ఇది ఎంత మోసము, ఆశలన్నీ వ్యర్థమాయే నా దోషమేమో తెలియదాయే. నారాయణ,
ఆశలన్నీ వ్యర్థమాయే, నా దోషమేమో తెలియదాయే.
ఈశ గుమ్మడిదాల ఈశ గుమ్మడిదాల వాసమొచ్చదా నీకు. ఓ ఈశ గుమ్మడిదాల. బావా, ఆశలన్నీ వ్యర్థమైపోయాయి. నా అడి ఆశ ఆశలన్నీ అడి ఆశలయ్యాయి. కానీ ఇక్కడ ఉండిన లాభం లేదు. ఈ నీళ్లు పట్టుకొని పోతే మా బావ ఆలోచన చేస్తాడు, నీకు నాకు పెళ్లి చేస్తాడు. ఎంత మోసం ఇది. అయినంత ఎదురు చూస్తాడో ఈ నీళ్ళ కొరకు. ఆహా,
సైడ్ కాలువలే ముంచుకోపోరా, సైడ్ కాలువలే.
అవి నువ్వు తాగిన పానం వస్తుంది నీకు, మీరు పక్క పడతాను.
ఆ పొక్క బలిగి బలం వస్తుంది.
బావా బావా బావా, తెచ్చాను బావా నీ కొరకు నీళ్లు.
ఎంత తొందరగా తీసుకువచ్చావయ్యా అర్జున.
తొందరగా అంటే
నిన్నెప్పుడు పంపించాను, ఎప్పుడు వస్తున్నావు? దాహము చేత నా నాలుక పిడిచగట్టకపోతుంది.
నీళ్ళు ఎక్కడున్నాయో నీకు తెలుసా నాకు తెలుసా బావా? తిరిగిన నీ కొరకు శ్రమ పడ్డా లేదు, నడిచి నడిచి నా కాళ్ళు బాధగా ఉన్నది.
ముఖాలు కొట్టుకపోయినాయి, మోసేతులు కొట్టుకపోయినాయి.
బాధపడ్డావా? సరే తిమ్ము,
బావా ఆలోచన చేసినావా?
నీళ్లు త్రాగనీయవయ్యా.
తాగని.
తెచ్చేవారికి ఆలోచన చేస్తున్నట్టు కదా బావా.
చేశాను కానీ ఆలోచన ఇంతవరకు ఏమి తట్టలేదు. నీళ్లు తాగినాక ఆలోచిస్తాను.
బావా ఆలోచన చేసినావా?
అరే ఏంటయ్యా, నీళ్లు తాగనిస్తావా లేకపోతే నువ్వు తాగుతావా?
ఈ నీళ్లు తాగితే మాటలని అడుగున పడిపోతాయేమో అని మళ్ళీ నాకు బాధ అనిపిస్తుంది.
ఏమి పడిపోవు, నీవు నిర్భయంగా ఉండు.
సరిగా తాగు బావ. బావా ఇక చాలు, ఎక్కువ తాగకే.
అయ్యో తాగని. నీ ఆదర బాధర చేస్తాను తా.
ఏ తాగు బావా.
నీ ఎంత మంచిగా అంత తాగితే మూత్రం వస్తుంది, సాపు వస్తుంది, తాగు.
బావా ఆలోచించావా? ఆలోచించావా?
సరే, ఆలోచించడం అంటే ఆలోచన ఏమాత్రం కూడా తట్టడం లేదు.
ఎందుకు
నాకు నిద్ర వస్తుంది, నీ తొడను నా తలకు మారుగ పెడితే కాస్త పడుకొని ఆ నిద్రలో ఆలోచిస్తా.
లేదేమో నువ్వు అన్న సామెత ఒకటి నాకు అర్థమైంది బావా.
ఏంటది?
ఆయన చచ్చిపోయి ఎడుతుందంటే ఒక ఆయన అంటున్నాడు, ఆయన చచ్చ చచ్చగానే చివరకు పోగులడితి అటుపోదాం అన్నట్టున్నది. నా ప్రాణం ఏమిటి బాధతో ఉంటే నీళ్ళన్నావు మళ్ళీ నిద్ర అంటాను.
నీ ప్రాణానికి ఏంటయ్యా బాధ?
బాధ కాదు ఇది, ఎప్పుడు అల్లి రాలి నా దగ్గర గిట్లా వస్తుందో
అల్లిరాణిని చూస్తానన్నావు, చూపించాను.
చూపించడం కాదు, నాకు దానికి పెళ్లి చేయాలి.
మరి పెళ్లి చేయాలంటే ఎలా చేయాలి? ఏ విధంగా అల్లిరాణిని బంధించాలి? అల్లిరాణి సామాన్యమైనటువంటి మానవురాలు కాదు. ఆ అల్లిరాణి రాతి గుండె కలిగినటువంటిది. ఒక పోతుటీగైన దాని రాతి కోటలోకి పోవాలంటే సాధ్యము కాదు. అటువంటి అల్లిరాణిని మరి ఎలా బంధించాలో ఆలోచించాలా వద్దా?
సరే పడుకొని నిద్ర ఆలోచన చేస్తామని మర్చిపోతావా?
ఆ నీ తొడను నా తలకు మార్గమే.
లేదేమో. సరే ఎటన్నా పోదామనుకున్నా కూడా కుదరకుండా అవుతుంది.
పడుకో.
భావా ఇది అద్దు, ఇది ఉంటే ఆలోచన చెట్టేది నీకు.
అచ్చరాదులే.
దీనులను కాపాడుటకు ఈ దేవుడే ఉన్నాడు. దేవుని నమ్మినవాడు ఎన్నటికి చెడిపోడు. ఆకలికి అన్నము, వేదనకు ఔషధము, పరమాత్ముని సన్నిధికి రావే మనసా. రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనుల కాపాడా రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య. బావా పడుకో.
రారా కృష్ణయ్యా, రారా కృష్ణయ్యా, దీనుల కాపాడా రారా కృష్ణయ్యా. మా పాలిటి ఇలా వేలుపు నీవేనయ్యా, మా పాలిటి ఇలా వేలుపు నీవేనయ్యా, ఎదిరి చూసే కన్నులలో కదిలేవయ్యా. మా పాలిటి ఇలా వేలుపు నీవేనయ్యా, ఎదిరి చూసే కన్నులలో కదిలేవయ్యా. రారా కృష్ణయ్యా, రారా కృష్ణయ్యా, దీనుల కాపాడా రారా కృష్ణయ్యా. ఆ కరుణించే చూపులతో కావవయ్యా, శరణసగు కరములతో బ్రోవయ్యా. కరుణించే పేదల మొరలాలించు ప్రభుడవు నీవు, కోరిన వరములను సగు వరదుడ నీవు. పేదల మొరలాలించే ప్రభుడవు నీవు,
పేదల మొరలాలించే ప్రభుడవు నీవు.
నీవే కృష్ణ, నీవే కృష్ణ, నీవే కృష్ణ, రారా కృష్ణయ్యా, రారా కృష్ణయ్యా, దీనుల కాపాడా రారా కృష్ణయ్యా. హే కృష్ణ ముకుంద మురారి. బావా, ఓ బావా, ఓ బావా,
వానికేంది మొద్దు పడినట్టు పడినాడు. నీ గోస నీ గోస దాకా సత్తాడు.
అయినా వీళ్ళకేమరిక అట్లా అనకురా.
మందకాడ కట్టే పంటరు కదా మరి.
నిద్రలో ఆలోచన చేస్తున్నాడు, హాయిగా నిద్రపోయాడు. ఇక ఎట్లా ఎట్లా లేచిపోదామన్నా ఆయన తల నా తొడ మీద పెట్టి పండుకున్నాడు. అయినను నీల నీరదగాత్రుండు నిద్ర చెందే నీల నీరదగాత్రుండు నిద్ర చెందే మేలు కొనునంతలో నేను వాలుగంటి జాడల రసియు వచ్చుట చాలా శుభము. ఆయ్ ఆయ్ నమో నారాయణాయ. ఇక నీ ఈ కృష్ణ పరమాత్ముడు బావగారు నిద్రపోయాడు. ఇతడు నిద్రపోయాడు కాబట్టి ఇతడు లేచేసరికి నేనే వెళ్ళి ఎక్కడైనా తిరిగి దాని దగ్గరికి పోయి దాన్ని తీసుకొని వస్తేనే ఈయన మనసు నిమ్మలం కావాలి, కానీ అంతవరకు నిమ్మలం కాదు.
ఈయన నాకు వనగూరు
ఈయన నాకు అల్లిరానికి నాకు కూర్పే ఉపాయం లేనట్టే ఉన్నది.
ఈయనకు నాకు దెబ్బ చేసేటట్టున్నది.
ఇతరులను ఆలస్యం చేస్తే అన్ని మర్చిపోతాడు, ఇంటి మొక్కల పోదాలు చూస్తారు, కానీ నా పానం పోయిన ఇంటికి వచ్చేటుంది. కానీ నేనే వెళ్ళి తిరిగి వస్తాను. కానీ తొడ పెట్టాడు కదా, నా తొడ మీద శిరస్సు పెట్టాడు కదా, ఎట్లా ఏదైనా బండ దొరుకుతలేదు ఇక్కడ.
ఇదేంది ఇక్కడనే ఉన్నాడు, పక్కనే ఉన్నాడు.
జామా పురాణం
ఒక బండ సాయం చేస్తావా బా?
ఇగో ఇదే నల్ల సారపు బండ.
ఆహా, ఇక్కడనే ఉంది ఒక బండ. ఈ బండను ఇతని తొడ తల కింద పెట్టి,
బండ మీద ఆయన గుండు పెట్టు, తలకాయ తలకు.
తలకాయ తలకాయ దెబ్బ తెంగుతుంది.
బావా పండుకో, మంచిగా పండుకో, నేను వచ్చేదానికి తొమ్మిది రోజుల వరకు ఇట్లా పండుకుంటుడు.
అర్జునుడు, నిజముగా నేను నిద్రపోయానని మా బావగారు శ్రీకృష్ణ పరంధాముడు ఆ అల్లిరాణిని నాకు జత చేయలేడు, ఇతని వల్ల కాదు, నేనే వెళ్ళి ఆ అల్లిరాణిని ఏదైనా ఒక ఉపాయం చేత అల్లిరాణిని తీసుకొని ఇతని వద్దకు వస్తానని వెళుతున్నా. సరే, ఆ అల్లిరాణి సామాన్యమైనటువంటిది కాదు, వీడికి చిక్కాలంటే చిక్కేది కాదు. మరి ఆ అల్లిరాణిని మర్చిపోవాలంటే ఏం చేయాలంటే, ఇప్పుడు నేనే ఒక ఎరకలశాని రూపములో వస్తాను. మాయవేషము ధరించుకొని ఒక ఎరకలసాని రూపములో వచ్చి లేనిపోనిది ఒక మరుగు మందు అని వానికి ఇస్తాను. ఆ మరుగు మందు పెట్టినైతే అల్లిరాణి నీ వశమవుతుంది, అల్లిరాణి నీకు దక్కుతుందిరా అని ఆ మరుగు మందు ఇస్తాను. ఇవ్వగానే ఆ మరుగు మందు తీసుకొని వెళ్ళి అల్లిరాణికి మరుగు మందు అని రాస్తున్నాడు. అప్పుడు వారి సైన్యాధిపతులు వచ్చి విన్ని దొరకబట్టుకొని వెళతారు. అల్లిరాణి బాగా తంతది విన్ని తన్ని చెరసాలలో వేసినాక ఆ చెరసాల నుండి విముక్తి చేస్తారు.
అప్పుడైనా అల్లిరాణి మాట మరచిపోతాడా, లేకపోతే అల్లిరాణి కావాలని అదే విధంగా ఆలోచిస్తాడా? ఆ తర్వాత పెళ్లి గురించి ఆలోచిస్తాను. కానీ వీడు అల్లిరాణి మాట మరచిపోవాలంటే ఈ విధంగా చేస్తాను. ఇప్పుడు నేనే ఒక ఎరకల సాని రూపంలో వస్తాను. అందరు చప్పట్లు వేయండి.
కొమ్మాయ బావ.